Welcome to Kavitha Homely Thoughts. Sweet షాప్లో దొరికే halwa ని ఇంట్లోనే న్యాచురల్ ఇంగ్రీడియంట్స్తో ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. halwa తయారీకి కావాల్సినవి: ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో వన్ కప్ కార్న్ఫ్లోర్ తీసుకోవాలి. ఏ కప్పుతో అయితే కార్న్ఫ్లోర్ తీసుకుంటున్నామో అదే కప్పుతో టూ కప్స్ వాటర్ తీసుకోవాలి. కార్న్ఫ్లోర్లోకి వన్ కప్ వాటర్ యాడ్ చేసుకొని ఉండలు లేకుండా బాగా కలిపిన తర్వాత మరొక కప్ వాటర్ని తీసుకోవాలి. మిల్క్ లాగా అయిన ఈ మిశ్రమాన్ని కొద్దిసేపు పక్కన పెట్టుకోవాలి. మందంగా ఉన్న ఒక కడాయిని తీసుకొని టూ కప్స్ షుగర్ వేసుకోవాలి. నేను బ్రౌన్ షుగర్ యాడ్ చేసుకుంటున్నాను, మీ దగ్గర లేకపోతే వైట్ షుగర్ తీసుకోండి. టూ కప్స్ షుగర్లోకి టూ కప్స్ వాటర్ యాడ్ చేసుకోవాలి. మెజర్మెంట్ ఈ విధంగా అయితే తీసుకోవాలి. ఇప్పుడు ఈ షుగర్ మిశ్రమాన్ని స్టవ్ మీద పెట్టుకొని బాగా కరిగే వరకు కలుపుకోవాలి. షుగర్ అంతా ఈ విధంగా కరిగిపోయిన తర్వాత మనం మిక్స్ చేసి పెట్టుకున్న కార్న్ఫ్లోర్ మిశ్రమాన్ని యాడ్ చేసుకోవాలి. కార్న్ఫ్లోర్ మిశ్రమం యాడ్ చేసే ముందు మళ్ళీ ఒకసారి కలుపుకోండి, లేదంటే అడుగున కార్న్ఫ్లోర్ పౌడర్ ఉండిపోతుంది, పైన వాటర్ తేలి ఉంటుంది. అందుకని వేసే ముందు ఒకసారి కలుపుకొని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని స్పూన్తో కలుపుతూ ఉండాలి. ఇలా కలపకపోతే గడ్డలు కట్టేస్తుంది, అందుకని స్పూన్తో మిక్స్ చేసుకుంటూ లో ఫ్లేమ్లోనే ఈ ప్రాసెస్ అంతా కూడా చేసుకోవాలి. ఈ విధంగా ఫైవ్ టు టెన్ మినిట్స్ పాటు ఇలా థిక్నెస్ వచ్చే వరకు కలుపుతూ ఉండాలి. ఇలా చిక్కబడిన తర్వాత ఇందులోకి కొద్ది కొద్దిగా నెయ్యిని యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఇక్కడ నేను ఈ halwa కి దాదాపుగా ఒక బౌల్ నెయ్యిని యూస్ చేశాను, కొద్ది కొద్దిగా వేసుకుంటూ. ఇక్కడ చూడండి, నెయ్యి halwa నుండి సపరేట్ అయ్యి బయటికి వస్తుంది కదా, అప్పుడు సరిగ్గా కుక్ అయినట్టు. కలర్ కోసం నేను ఒక బీట్రూట్ తీసుకుంటున్నాను. కట్ చేసి ఇలా తురుముకొని గ్రైండ్ చేయాల్సిన అవసరం లేకుండా ఇలా రసాన్ని పిండి తీసుకుంటున్నాను ఈజీగా. ఒక్క బీట్రూట్కి ఇంత జ్యూస్ అయితే వచ్చింది. ఇప్పుడు ఈ బీట్రూట్ జ్యూస్ని మనం కుక్ చేసుకున్న మిశ్రమంలో యాడ్ చేసుకోవాలి. బీట్రూట్ జ్యూస్ బాగా కలిసే వరకు ఇలా కలుపుకోవాలి. వావ్, కలర్ చూడండి ఎంత బాగుందో. నేను ఇలా న్యాచురల్గా వేసుకున్నాను బీట్రూట్ జ్యూస్. నేను halwa లోకి నువ్వులు యాడ్ చేస్తున్నాను. ఒక ప్యాన్ తీసుకొని నువ్వుల్ని ఇలా లైట్గా వేయించుకోవాలి. ఇలా వేయించుకొని యాడ్ చేసుకోవాలి. నువ్వుల్ని ఎందుకు యాడ్ చేస్తున్నానంటే ఇందులో చాలా పోషకాలు ఉన్నాయి. Calcium, iron, magnesium, zinc, omega three fatty ఆమ్లాలు. అలాగే నువ్వులు గుండె ఆరోగ్యాన్ని కూడా మెరుగుపరుస్తాయి. ఎదుగుతున్న పిల్లలకి కూడా బోన్స్ని స్ట్రాంగ్ చేస్తాయి. ఈ విధంగా నువ్వులు బాగా కలిసే వరకు కలుపుకోవాలి.
మన ఇంట్లో ఏ డ్రై ఫ్రూట్స్ ఉంటే అవి వేసుకోవచ్చు. నేను కొన్ని వాటర్ మెలన్ సీడ్స్, కట్ చేసుకున్న బాదం, కాజు వేసుకున్నాను. మనం వేసుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నీ ఈ మిశ్రమంలో బాగా కలిసే వరకు కలుపుకోవాలి ఈ విధంగా. ఇలా కలుపుకున్న తర్వాత టూ స్పూన్స్ నెయ్యి వేసుకొని మళ్ళీ కలుపుకోవాలి. ఇలా ప్యాన్ నుండి halwa ఎలా సపరేట్ అవుతుందో చూడండి. ఇలా halwa ఈ కన్సిస్టెన్సీలోకి రావాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ విధంగా ఒక బౌల్ తీసుకొని నెయ్యి అప్లై చేసుకోవాలి. కుక్ చేసుకున్న మిశ్రమాన్ని బౌల్లోకి కొంచెం కొంచెం ఇలా వేస్తూ ట్రాన్స్ఫర్ చేసుకోవాలి ఈక్వల్గా. ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత పైన కొద్దిగా గార్నిషింగ్ కోసం కట్ చేసుకున్న పిస్తా ముక్కలను వేసుకుంటున్నాను. ఇంకా మీ దగ్గర ఉన్న డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసుకోవచ్చు, ఏముంటే అవి గార్నిషింగ్ కోసం. ఇలా ప్రిపేర్ చేసుకున్న halwa ని గంట లేదా రెండు గంటల పాటు రెస్ట్లో పెట్టుకోవాలి. రెండు గంటల తర్వాత ఒక ప్లేట్ తీసుకొని ఈ విధంగా ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. చూడండి, yummy and soft halwa ready అయిపోయింది. చూడండి, వేసుకున్న నువ్వులు, డ్రై ఫ్రూట్స్ ఎంత చక్కగా విజిబుల్ అవుతున్నాయో. ఈ స్మూత్ అండ్ delicious halwa ని ఇప్పుడు కట్ చేసుకుందాం. ఈ halwa ని మనకు నచ్చిన షేప్లో నైఫ్తో కట్ చేసుకుందాం. నేను ఈ విధంగా కట్ చేసుకున్నాను. Juicy juicy yummy yummy halwa ready. నేను ఈ విధంగా న్యాచురల్ ఇంగ్రీడియంట్స్తో food కలర్ కూడా యూజ్ చేయకుండా చేశాను. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని నాకు కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేయండి. Thank you for watching.